నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, వాస్తు జ్యోతిష శిక్షణా నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
Two thousand twenty five లో ఉన్నాం.
యాహ్!
ఇప్పటికీ బ్లాక్ మ్యాజిక్లు ఉన్నాయి అనేది వినపడుతూ ఉంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది.
అవును.
నవ్వే వాళ్ళు నవ్వుతూ ఉంటారు, ఆ నమ్మని వాళ్ళు నమ్మకుండా ఉంటారు, నమ్మే వాళ్ళు నమ్ముతూ ఉంటారు.
అవుతుంటారు.
రకరకాల కోణాలు ఉన్నాయి సార్ దీంట్లో. ఈ black magic అనే ఈ ఏదైతే ఉందో, ఈ ప్రక్రియ ఏదైతే ఉందో, దీని ద్వారా సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. అది ఊహించుకుని సఫర్ అయ్యే వాళ్ళు కొంతమంది అయితే, చేసి సఫర్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటారు.
హ్మ్.
అయితే దీని నుంచి బయటపడటానికి అసలు సిసలు సినిమా అదే, బయటపడటమే అసలు సిసలు స్టోరీ <laughs> కదా.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. అవునవునవును. అవును.
మరి ఎన్నో చేసేసామండి, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టేసి చేసేసామండి అంటే నాకు నిజంగా అయ్య బాబోయ్ ఏంటి అసలు, అసలు దానికి ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితి.
హ్మ్.
మరి ఏంటి black magic, ఏమిటి అసలు ఈ black magic అంటే ఏమిటి? అలాగే దీని నుంచి బయటపడాలంటే డబ్బులతోనే అవుతుందా? అమ్మవారిని ఆశ్రయించడం ద్వారా దీని నుంచి బయటపడేటటువంటి పరిస్థితి ఉంటుందా?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బంధనాలు వేస్తారు black magic చేసేవాళ్ళు అనేది కూడా వింటున్నాం.
అవును.
అప్పుడు బంధనం వేస్తే ఎలాంటి శక్తి అయినా ఆగుతుంది అనేది వింటూ ఉంటాం. వీటన్నిటిని గురించి ఒకసారి క్లారిటీ ఇవ్వండి సార్.
తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది అసలు నమ్మాలా వద్దా అనే ఒక సంశయం ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా.
కరెక్ట్.
ఇది నిజమా? కాదా? నిజమా? కాదా? అని. నేను ఒకటే చెప్తాను ఏంటంటే ఇది ఉంది లేదని కాదు. ఖచ్చితంగా ఉంది. ఎలా ఉందనగలరు అంటే మనకి పాజిటివ్, నెగెటివ్ రెండు ఉన్నాయండి. ఇప్పుడు ఫుడ్ ఉంది. పడని ఫుడ్డు, పడే ఫుడ్ రెండు ఉంటాయి. కొంతమందికి కొన్ని ఫుడ్స్ పడవు.
అవును,
తినగానే వాళ్ళకి ఒక రకమైన స్వెల్లింగ్ వచ్చేది, రకరకాలుగా అయిపోతుంటారు. ఫుడ్ ఎలర్జీస్ అంటుంటారు.
ట్రూ ట్రూ.
అలాగే కొన్ని పెర్ఫ్యూమ్స్ కొంతమందికి పడవు.
అవును, తిప్పేస్తుంటుంది కడుపులో.
అవునా? తిప్పేస్తుంటుంది వాళ్ళ కడుపు. అందరికీ బాగుంది, మీకెందుకు కడుపు తిప్పుతుంది అంటారు.
<laughs> అవును,
అవునా? అలాగే తల్లి నైన్టీన్ అంటే ఒక కోటి మందిలో ఒకడికి తల్లి శత్రువు అయిన వాడు కూడా ఉంటాడు. అదేమిటి తల్లిదండ్రుల శత్రుత్వం ఏమిటి?
అన్యాయం అన్యాయం.
ఎందుకంటే వాళ్ళ జన్మజాతకంలో చంద్రుడు పాడవుతాడు, లేదా రవి పాడవుతాడు. దాన్ని సర్ప దోషం అంటారు, మాతృదోషం పితృదోషంగా అంటూ ఉంటారు. అంటే వాళ్ళకి వీళ్ళకి పడదని కూడా అర్థం దాని అర్థం. ఇలా ఏంటంటే మనకి నెగిటివ్ అండ్ పాజిటివ్ రెండు ఉంటాయి, ప్రతి దగ్గర ఉంటుంది. మీరు గమనించినట్లయితే అసలు ఈ black magic అనేటువంటిది ఎవరికి ఎక్కువగా పనిచేస్తుంది? అందరి మీద పనిచేయదండి. మళ్ళీ ఇది నిత్యం ఉపాసన చేసే వాళ్ళ మీద పనిచేయదు. ఆంజనేయ స్వామి ఉపాసన, లలితో విష్ణువు ఏదో చేసుకుంటాడు చూసారా, వాళ్ళ దరికి కూడా దగ్గరికి రాదు అది. ఇంకా ఎంతో పెద్ద భయంకరంగా ఎవరైనా పెద్ద ప్రయోగం ఏదో చేస్తే చెప్పలేం, కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ఇది రాదు ఒకటి.
చేస్తే అప్పుడు
రెండవది ఏంటంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో సన్ వీక్గా ఉన్న, మహాదశలో ఎక్కువ పాపగ్రహ సంబంధాలు కలిగి ఉన్నా అది దాన్ని అట్రాక్ట్ చేసుకుంటుంది, తొందరగా అట్రాక్ట్ అవుతుంది. ఒక్కొక్కసారి ఒకరి మీద చేసిన ప్రయోగం తిరిగి ఇంకోరికి వెళ్ళిపోతుంది.
అయ్యో ఓ
ఒక్కోసారి ఏమవుద్దంటే ఏవో కొన్ని నేను చూస్తూ ఉంటాను కదా, కుటుంబ కక్షలు కొన్ని ఉంటాయి. భూ భూతగాదాల్లో ఒకరి మీద ఒకరు చేసుకున్నప్పుడు ఆ వ్యక్తి మీద చేస్తే ఆ వ్యక్తి చేసే ఉపాసన వల్ల ఆ వ్యక్తికి కాకుండా ఇంట్లో వేరే వాళ్ళకి కొట్టేస్తుంది.
యా బాబా
అది ఖచ్చితంగా పనిచేస్తుంది, చేయదని కాదు. కాకపోతే ఇప్పుడు అంత నిష్ణాతులుగా చేసేవాళ్ళు లేరు, చాలా తగ్గి తగ్గిపోయారు.
లేరు. రైట్.
దాని గురించి కొన్ని లక్షలు ఖర్చు పెట్టేసి కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా నేను చూశాను. అవతల వాళ్ళ మీద ప్రయోగం చేయడానిక అంటే ఏం లేదు, ఇంక వాళ్ళ పని అదే చేయడం, వాడేదో రివర్స్ కొట్టడం, మళ్ళీ ఇంకోటి ఏదో వేయడం, అది ఇంకా అలా నడుస్తుంది.
కోట్ల బా
అదొక యుద్ధంలో అంతర్యుద్ధం నడుస్తూ ఉంటుంది. పెద్ద పెద్ద పొలిటీషియన్స్ మీద చాలా జరుగుతుంటాయి ఇట్లాంటివి. ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్టైల్ వాళ్ళ దానికి అవతల వాళ్ళు చేస్తూ ఉంటారు.
అంతేగా చేస్తాం.
అయితే దీనికి ఎప్పుడు కూడా మనం చూసుకోవాల్సింది మహాదశలు ఏమైనా పాపగ్రహ సంబంధంలో ఉండే అంతర్దశలు కానీ మహాదశలు కానీ వచ్చినప్పుడు ఎక్కువగా జరుగుతాయి. దీనికి the best remedy, డబ్బులు ఉన్నాయి హోమం చేయించుకుంటారంటే చండీ the best remedy, లేదా మన్యసూక్త పారాయణం the best remedy, లేదా ఆంజనేయ స్వామి ఉపాసన the best remedies. ఇంకా లేదండి అంత మనం పెట్టుకోలేము, నేను ముందే చాలా ఇబ్బందిలో ఉన్నాను, ఒక్క నామం ఏదైనా చెప్పండి అంటే మాత్రం పర్టికులర్గా ఇవి ఒక్కొక్కసారి ఇంకొక విషయం చెప్పి నేను మంత్ర నామం చెప్తాను, అది డిస్ప్లే కూడా చేయొచ్చు.
నామని చెప్తారు కదా. షూర్.
ఇక్కడ ఏంటంటే రాహు ప్రభావం ఉన్నప్పుడు చేయకపోయినా చేసామని అనుకుంటుంటారు, ఇల్యూజన్లో ఉంటారు.
ఇల్యూషన్స్ లో ఉంటారు.
కొంతమందికి ఏమీ జరగదు అక్కడ, ఏదో చేశారు, నా మీదకి ఏదో వస్తుంది, నన్ను పీక నొక్కేస్తుంది, నా మీదకి వచ్చి నిలబడి, ఇట్లాంటివన్నీ ఫీల్ అవుతుంటారు వాళ్ళు.
రైట్. ఇది కూడా చాలా ఇబ్బంది సార్.
అది రాహు ప్రభావం వల్ల అవుతుంది. రాహు ప్రభావం వల్ల ఏమవుతుంది అంటే, నేను రాహు మహర్దశలు బ్యాడ్గా ఉన్నప్పుడు నేను కొంతమందిని చూశాను కదా, అదేదో పాయింట్స్ ఉన్నాయి, ఎక్కడో నిధులు ఉన్నాయి అని ఒక పది మంది టీం తిరుగుతూ ఉంటారు. లేకపోతే ఏదో
జీవితం వ్యర్థమైపోతుంది కదా సార్.
వ్యర్థమైపోతుంది వ్యర్థమైపోతుంది ఏదో పాయింట్. వీళ్ళు ఏంటంటే జీవితాంతం ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు తిరిగాక ఓ పది మంది కలిసి తిరిగాక అక్కడ ఇంత బంగారం వస్తుంది. మొత్తం కలిపి కొడితే ఒక్కొక్కటి పదివేలు కూడా రాదు.
అయ్యో, రాహుమార దశ పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు ఇలాగా తిప్పుతూనే ఉంటాడా రాహు?
పది
అమ్మ బాబోయ్.
దానికి మనుషుల్ని పిలిపిస్తారు, ఇక్కడ ఉందని తెలుస్తుంది, దానికి పూజ చేస్తారు, దాన్ని తీస్తే ఒక చిన్న కుండీలో ఇంత దొరుకుతుంది.
అయ్యయ్యో
అది కరిగిస్తే మొత్తం కలిపితే పది మంది కలిపి ఒక లక్ష రూపాయల బంగారం వస్తుంది.
అయ్యయ్యో,
ఆ లక్ష రూపాయల బంగారం ఏం ఉంచుకుంటారు పది మంది పదివేలు తిరిగి.
ఏముంది ఇప్పుడేమో పది పది గ్రాములు, లక్ష రూపాయలు అంటే పది గ్రాములు ఒక్కొక్క gram, one gram gold sir.
అంటే నేను అలాంటి కేసెస్ చాలా చూశాను, చాలా చూశాను. ఆ ఇల్యూజన్ పోవాలంటేనేమో ఒక మాయలో పడి తిరుగుతున్న వారికేమో దుర్గా ఆరాధన అండి.
Sad sad.
ఇలాంటి ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఈ చండీ పారాయణం చేసుకోవడం, లేదు నామము అని అనుకుంటే కనుక ఓం పంచ ప్రేతాసనాసీన పంచ బ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన గణరూపిణి ఇది చేసుకుంటే ఏమవుతుందంటే ఫస్ట్ వాళ్ళకి నేను అసలు ఏం చేస్తున్నాను, నా మీద నిజంగానే జరిగిందా, నేను ఇల్యూజన్లో ఉన్నానా, అసలు ఏమిటి అనేటువంటి క్లారిటీ వస్తుంది.
Right sir. క్లారిటీ వస్తుంది. ఓకే.
ఇక్కడ ఏమవుతుందంటే ప్రతిసారి ఎవరో ప్రయోగం చేయాలని కూడా రూల్ లేదు. ప్రేతలు తిరుగుతుంటాయి. ఈ మధ్య మీరు గమనించండి, కొంతమంది ఒక రకంగా ప్రవర్తిస్తూ ఇంకో వాళ్ళని చంపేయడం చేస్తున్నారు చూసారా, అది కూడా ప్రేత యొక్క ప్రవేశం వల్లే వాళ్ళ లోపల. మనకి శాస్త్రంలో చాలా స్పష్టంగా సాయంత్రం దాటిన తర్వాత జడ వేసుకోవాలని చెప్తుంటారు. కనీసం నాటైనా వేసుకోవాలి. ఫ్రీగా వదిలేస్తే అది దాని ద్వారా ఎంటర్ అవుతుంది. వాళ్ళ ప్రవర్తనలో చాలా మార్పులు వస్తాయి.
మార్పు వస్తుంది.
అంటే మొండిగా ఉండడం, ఇంట్లో చెప్పి మంచి చెప్తున్నా సరే వ్యతిరేకించడం, ఇష్టం వచ్చినట్టుగా ఉండడం, స్నానం చేయ అంటే వాళ్ళలో ఆ ప్రేత కళలు తెలిసిపోతుంటాయి. ప్రేత కళలు కొన్ని ఉంటాయి. స్నానం చేయకపోవడము, గుడికి వెళ్ళనడం, ఇది ఎవడు బాగుపడిపోయాడు అనుకుని మాట్లాడటం, ప్రతిదానికి వ్యతిరేకించడం, గొడవ పెట్టడం, ఇవి జరుగుతూ ఉంటాయి. ఇంట్లో నిత్య పూజ ఎవరైనా చేస్తున్నా వీళ్ళు వ్యతిరేకించడం, ఇవన్నీ ప్రేత కళలు.
రైట్ సార్.
ప్రేత కళలు ఎంటర్ అయినప్పుడు ఈ నామాన్ని కనుక ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా వాళ్ళకి ఆ దోషం అనేటువంటిది పోతుంది.
రైట్ సార్, ఎలా చేయమంటారు సార్ ఈ నామాన్ని?
ఈ నామాన్ని రోజు ఒక నలభై నిమిషాలు ఎందుకు చెప్తున్నా అంటే పర్టికులర్గా ఇప్పుడు శని రాహులు కలవబోతున్నారు కూడా, ఇటువంటివి ఎక్కువ అవుతాయి శని రాహులు కలుస్తున్నప్పుడు.
అవును సార్. అబ్బా.
అందుకని ఇది ఖచ్చితంగా రోజు నలభై నిమిషాలు కూర్చొని కనుక చేసినట్లయితే వాళ్ళకి రాహుదశ శని దశ నడుస్తు నడుస్తూ అవి ఆ దశానాథులు సరిగ్గా లేకపోయినా మీకు ఫలిస్తుంది. అలాగే ఇటువంటివి ఏమైనా ప్రయోగం చేశారని అనుమానం వచ్చినా సరే క్లియర్ అవుతుంది.
క్లియర్.
నూటికి నూరు శాతం క్లియర్ అవుతుంది, అందులో సందేహం ఏం అక్కర్లేదు.
రైట్. ఇది లలితా సహస్రనామంలో ఉన్నటువంటి నామం. అయితే దీనికి ఏమైనా నియమాలు ఉంటాయా సార్?
ఒకటేనమ్మా, ఎప్పుడైనా సరే ఏ ఆరాధన చేయడానికైనా నియమం ఒకటి, శుచి శుభ్రత భక్తి శ్రద్ధ, ఈ నాలుగు పిల్లర్లు. శుచి శుభ్రత భక్తి శ్రద్ధ, ఈ నాలుగు పిల్లర్లు లేకపోతే ఏ ఒక్క పిల్లర్ లేకపోయినా అది నిలబడదు.
అవును.
Four pillars
<laughs> so ఈ ఫోర్ పిల్లర్స్ ని చూసుకుంటే సరిపోతుంది.
అంతే.
<laughs>
భక్తి శ్రద్ధ శుచి శుభ్రత అంటే చేసేటప్పుడు పక్క రూమ్లో అమ్ముంటే ఎలా పిలుస్తాం, అమ్మ అని పిలిస్తే వస్తుందనే భావంతో పిలుస్తాం.
అవును సార్.
లేకపోతే ఏంటి లేదా అని వెళ్ళి చూస్తాం, అయ్యో ఎక్కడికి వెళ్ళిందా బయటికి వెళ్ళిందా ఉంటే వస్తుందిగా. అలాగే నామం చేస్తున్నామంటే మనం పిలుస్తున్నామనే భావంతో చేయాలి. ఉంది పిలుస్తున్నాము ఆ భావంతో ఎప్పుడైతే చేస్తారో, చాలామంది నేను పూజ చేసేటప్పుడు చూస్తుంటాను కదా, ఏదో ఆ వస్తువు అక్కడ పెట్టాం, ఈ వస్తువు ఇక్కడ పెట్టాం అన్నట్టు చేస్తారు. ఓ పువ్వు అక్కడ పెట్టాం, గంధం అక్కడ పెట్టాం, ధూపం అక్కడ పెట్టాం, కాదు, అమ్మవారు ఉంది తనకి చూపిస్తున్నాము.
అవును. Right.
కంప్లీట్గా తను ఉంది అక్కడ వచ్చి నిలబడుతుందమ్మా. మనం ఎలా చేస్తున్నాము, ఏ భావంతో చేస్తున్నాం, ఏ ఆలోచనతో చేస్తున్నాం. ఇప్పుడు బయటికి మంత్రం చదువుతున్నాడు కానీ లోపలంతసేపు వాడేలాగా వీడేలాగా ఆలోచిస్తున్నాడా? కనెక్ట్ అవ్వదు, అస్సలు కనెక్ట్ అవ్వదు.
Right. Right.
ఇంకా అందులో సందేహమే లేదు అసలు.
రైట్. అండ్ ఫైనల్ ఒక్క ప్రశ్న సార్, ఇట్లా ఏమైనా జరుగుతాయేమో, మాకు రక్షణ కవచంగా ఈ మంత్రాన్ని మేము చదువుకోవచ్చా? మాకేం జరగలేదు, ఫ్యూచర్ లో ఏం జరగకుండా ఉండడం కోసం చేసుకోవచ్చు.
ఖచ్చితంగా ఖచ్చితంగా జరుపుకోవచ్చు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు.
ఎందుకంటే చాలా నైంటీ నైన్ పర్సెంట్ ఇంట్లో వాళ్ళు చేయించటమే వింటూ ఉంటాను సార్. ఆ స్టోరీస్ అన్ని అవే, మా వాళ్ళు వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అని అంటుంటారు.
అవునండి, అవును అవును. ఇంకోటి ఏంటంటే వాస్తులో నైరుతి ఎక్కువ ఓపెన్ అయినా సరే ఇలాంటివి ఎంటర్ అవుతుంటాయి.
ఓకే. అబ్బో.
ఒక్కోసారి వీళ్ళు ఎవరో చేయాలని లేకుండా కూడా వచ్చేస్తుంది ఒక్కోసారి కొంతమందికి.
అప్పుడు
వీక్గా ఉంటాయి, సన్ వీక్గా ఉన్న రాహు శనులు కలిసి ఉన్న తొందరగా వస్తుంది.
సో అప్పుడు ఈ మంత్రాన్ని చక్కగా చేసుకున్నా కూడా ఖచ్చితంగా ఒక రక్షణ కవచంగా ఉంటుంది.
అవును ఉంటుంది.
రైట్.